నమః.
ఓం స్వాహాయై నమః.
ఓం స్వాహాయ నమః.
ఓం సుధాయై నమః.
ఓం సుధాయ నమః.
ఓం ధన్యాయై నమః.
ఓం ధన్యాయ నమః.
ఓం హిరణ్మయై నమః.
ఓం హిరణ్మయే నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం నిత్యపుష్టాయై నమః.
ఓం నిత్యపుష్టాయ నమః.
ఓం విభావర్త్యై నమః.
ఓం విభావత్యై నమః.
ఓం ఆదిత్యై నమః.
ఓం ఆదిత్యై నమః.
ఓం దిత్యై నమః.
ఓం దిత్యై నమః.
ఓం దీప్తాయై నమః.
ఓం దీప్తాయై నమః.
ఓం వసుధాయై నమః.
ఓం వసుధాయై నమః.
ఓం వసుధారిణ్యై నమః.
ఓం వసుధారిణ్యై నమః.
ఓం కమలాయై నమః.
ఓం కమలాయై నమః.
ఓం కాంతాయై నమః.
ఓం కాంతాయై నమః.
ఓం కామాక్షై నమః.
ఓం కామాక్షై నమః.
ఓం క్రోధ సంభవాయై నమః.
ఓం క్రోధసంహరాయ నమః.
ఓం అనుగ్రహప్రదాయై నమః.
ఓం అనుగ్రహప్రదాయనే నమః.
ఓం బుద్ధ్యై నమః.
ఓం సిద్ధ్యై నమః.
ఓం అనగా
అమ్మా నేను వస్తాలే.
నీకోసం వస్తున్నా. దాచి తల్లి అప్పలిచ్చింది లడ్డు. మునే ఒళ్ళమ్మ కూతురు.
స్వామి అమ్మ తల్లి జగన్మాత. అక్క సరేలే అక్కకి అదే
ఏమన్నాలా?
వాళ్ళ నాన్న వీడే
చాలు.
పువ్వు కూడా పెట్టినాడు. ఎవరు దూకి చేయనాడు ఆర్తిచ్చాడు గుడి మొహోడు. అయితే మాట్లాడదాం. ఒక్కొక్క చేసింది మిమ్మల్ని.
ఏమో కుక్కమ్మ ఫోన్ చేసింది.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయిన, పుచ్చుకున్నమ్మ వాయిన, పుచ్చుకున్నమ్మ వాయిన.
ఎవరమ్మా నువ్వు?
గౌరమ్మ
గౌరమ్మ కదా లక్ష్మమ్మ అని varalakshmi
చల్లగా నూరేళ్ళు తల్లి. ఫోన్ చేసింది రమ్మని.
దాన్ని వీడియో చేస్తాను. చూడు చూడు చూడు, కావాలని వస్తాడు పది మొక్కు కావాలని.
సరే.